Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము మూడవ వచనం. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొందుము రండి. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే ఈ లోకములో మానవుడు అనేకమైన వాటిని సంపాదించడానికి ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాడు. పేరును సంపాదించాలని, డబ్బును సంపాదించాలని, అధికారాన్ని సంపాదించాలని, ధనాన్ని సంపాదించాలని, అనేకమైన వాటిని సంపాదించుకోవడం కొరకు మానవుడు చాలా ప్రయాసపడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న దేవుని పిల్లలమైన మనందరము కూడా దేవునిని గూర్చిన జ్ఞానాన్ని సంపాదించాలి. దైవ జ్ఞానమును సంపాదించుటకు దేవుని యొద్దకు రండని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. ఎవరైతే దేవుని యొద్దకు వస్తారో, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో, అలాగు జీవించిన వారికి దేవుడు తన జ్ఞానాన్ని దేవుడు కలగచేస్తాడు. ఈ లోకములో చాలా మంది జ్ఞానాన్ని సంపాదించుటకు ఎంతో ధనాన్ని వెచ్చిస్తూ ఉన్నారు. తమ పిల్లలను ఉన్నతమైనటువంటి విద్యాలయాలలో ధనాన్ని వెచ్చిస్తూ ఎంతో లోక జ్ఞానాన్ని సంపాదిస్తూ ఉన్నారు. అయితే లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుదాం. విస్తారముగా విద్యాభ్యాసము చేయుట దేహమునకు ఆయాసకరము. అధికమైన విద్యను అభ్యసించటము ద్వారా దేహమునకు ఆయాసకరమని ఈరోజు అనేక మంది అధికమైన విద్యను చదివి వారు దేవుడు లేడనేటువంటి బుద్ధిహీనతలో జీవిస్తూ ఉన్నారు. లోకంలో జీవిస్తున్న మనందరము కూడా ఈ లోక జ్ఞానము కాదు గాని దైవకమైన జ్ఞానాన్ని మనము సంపాదించుకోవాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుదాం. ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదినై ఉన్నది. ఈ లోక జ్ఞానమును గూర్చి వాక్యము తెలియచేస్తుంది. ఇది ప్రకృతి సంబంధమైనదని, దయ్యముల జ్ఞానమని, ఇట్టి జ్ఞానాన్ని మనం విడిచిపెట్టాలని, మనందరము కూడా దేవునిని గూర్చిన జ్ఞానాన్ని సంపాదించుకోవాలని. మన జీవితంలో జ్ఞానం ఎలా కలుగుతుందంటే దేవుని యొద్దకు రావడం ద్వారా కలుగుతుంది. కొలసీ పత్రికలో అపోస్తలుడైన పౌలు తెలియజేస్తారు, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందే ఉన్నది. జ్ఞానమిచ్చేవాడు ఆయనే. జ్ఞానైన సొలొమోను సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఆరో వచనంలో కూడా ఇలాగు తెలియచేస్తున్నాడు, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. దేవుని జ్ఞానాన్ని మనము సంపాదించుకోవడం కొరకు జ్ఞానమయున్న దేవుని యొద్దకు మనం రాగలిగితే, తన యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు ఆ దైవకమైన జ్ఞానాన్ని మనం పొందుతాం. ఈ ఉదయకాలము మనందరము ఏం సంపాదించుకోవాలి అని అంటే దైవకమైన జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఈరోజు జ్ఞానము లేని కారణము చేతనే అనేక మంది వారి జీవితాలలో ప్రతికూలమైన పరిస్థితులను అనుభవిస్తూ ఉన్నారు. మరి ఉదయకాలము మనందరము కూడా దేవుని యొద్దకు వస్తే, దేవుని యందు విశ్వాసం ఉంచితే దేవుడు మన జీవితాలలో ఆ దైవకమైన జ్ఞానాన్ని ప్రభు అనుగ్రహిస్తారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలమే మనము ప్రభు దగ్గరికి రాగలిగితే, ప్రభు యందు విశ్వాసం ఉంచగలిగితే, దేవుని యందు భయభక్తులు కలిగి మనము జీవిస్తే దేవుడు ఆ దైవకమైన జ్ఞానాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. అట్టి జ్ఞానము కలిగి దేవుని రాకడ కొరకు మనందరము సిద్ధపడదాం. అలాంటి సిద్ధపాటు దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించిన, చదువుకున్న బిడ్డలకి చక్కని తెలివి, జ్ఞానము, వివేకమును మీరు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన అవసరం కొన్ని బిడ్డలందరి ఎడల మేలు చేసి మీరే మహిమ పొందమని యేసు నామములో ప్రతి ఆటంకాలను గద్దిస్తూ ప్రార్థన అవసరం కొన్ని బిడ్డలందరి ఎడల మీరే అద్భుతమైన కార్యాలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.